Tulasi news కు స్వాగతం. వలేటివారిపాలెం మండలం మాలకొండ శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకునే క్రమంలో ఎదురుపడ్డ కందుకూరు శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారిని మాజీ శాసనసభ్యులు, కందుకూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ ఇద్దరూ పలకరించుకుని కరచాలనం చేసుకున్నారు. బుర్రా వెంకట నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ కన్వీనర్ అనుమోలు లక్ష్మీ నరసింహం, గుత్తా గోపి, చప్పిడి రాధాకృష్ణ, గుడ్లూరు ఎంపీపీ, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీ నరసింహస్వామి జయంతి సందర్భంగా చేసిన భక్తులందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు, నమస్కారాలు. అదేవిధంగా స్వామి ప్రజలందరికీ మంచి చేయాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోని, భోగ భాగ్యాలతోని ఉండాలని మనస్ఫూర్తిగా లక్ష్మీ అమ్మవారిని, లక్ష్మీ నరసింహ కూడా మేము ప్రార్థించి రావడం జరిగింది. మంచి చేయాలని చెప్పి మన ప్రాంతం అంతా కూడా సకాలంలో వర్షాలు కురిసి, సకాలంలో పంటలు పండి, రైతాంగం అంతా కూడా సుఖ సంతోషాలు మనస్ఫూర్తిగా స్వామిని వేడుకున్నాం. అదేవిధంగా ఇక్కడ ప్రతి సంవత్సరం ఇదే రోజున 40 నుంచి 50 వేల దాకా జనం రావటం కూడా జరుగుతుంది. గత సంవత్సరం కూడా బాగా జరిగింది, ఏర్పాట్లు బాగా చేశారు. ఈ సంవత్సరం కూడా ఎవరైతే గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ సభ్యులు, ఇందాక ఎమ్మెల్యే గారు కలవడం జరిగింది, వారికి కూడా చెప్పాను, రాజకీయాలకి అతీతంగా రాజకీయాలు కొండ మీద చేయకుండా ప్రజలందరినీ దైవ దృక్పథంతో, మంచి భావంతో welcome చెప్పి అందరికీ మేలు జరిగే విధంగా, అందరికీ సౌకర్యం విధంగా చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. అందులో భాగంగా నేను వచ్చి కూర్చొని ఇక్కడ పనిచేస్తానని చెప్పడం జరిగింది. చేయాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. చేస్తానని చెప్పి కూడా ప్రామిస్ చేశారు. మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.